పేదరికం పొత్తిళ్లలో పుట్టి పెరిగారు ఆ అమ్మాయిలు. పని చేస్తేనే పైసా, కానీ చదువుకోవాలని ఆశ, చదువుకుంటేనే జీవితం మారుతోందనే నమ్మకం. ఆ నమ్మకంతోనే అమ్మా నాన్నలతో కలిసి కూలి పనికి వెళ్తూనే దగ్గర్లోని ప్రభుత్వ విద్యాసంస్థలో చదువుకున్నారు. బట్టలు కొనుక్కోమని ఇచ్చిన డబ్బులతో బడి పుస్తకాలు తీసుకున్నారు. సాధించాలనే పట్టుదలతో చదివి ఇటీవల విడుదలైన జేఈఈ ఫలితాల్లో సత్తా చాటారు. కోచింగ్ తీసుకోకుండానే ఎన్ఐటీలో సీటు సాధించిన తమిళనాడు గిరిజన విద్యా కుసుమాల కథ ఇది.
కష్టాలు కన్నీళ్లు పోవాలంటే చదువొక్కటే మార్గం అనుకున్నారు ఈ అమ్మాయిలు. ప్రభుత్వ విద్యా సంస్థలోనే చదువుకుంటూ ఇంగ్లీష్పై పట్టు పెంచుకున్నారు. ప్రయత్నిస్తే సాధించలేనిదేం లేదనే ఆత్మవిశ్వాసంతో పట్టుదలతో సాధన చేశారు. తల్లిదండ్రులతో కూలీ పనులకు వెళ్తూనే పుస్తకాలతో కుస్తీ పట్టారు. జేఈఈ ఫలితాల్లో మంచి ఫలితాలు అందుకున్నారు ఈ గిరిపుత్రికలు. ఈ అమ్మాయి పేరు రోహిణి. తమిళనాడు రాష్ట్రం తిరుచి జిల్లాలోని చిన్న ఇలుపూరు గ్రామం స్వస్థలం. తల్లిదండ్రులు కూలీ పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు పడుతోన్న కష్టాలు చూస్తూ పెరిగింది. వాళ్లతో కూలీ పనులకు వెళ్తూ ఆ బాధలు స్వయంగా అనుభవించింది. కష్టం విలువ తెలిసిన తనలో చదువుకోవాలనే సంకల్పం పెరిగింది. చదువుకుంటేనే కష్టాలు పోతాయి అనే నమ్మకం ఏర్పడింది. తల్లిదండ్రుల ప్రోత్సాహంతో దగ్గరలోని ప్రభుత్వ పాఠశాలలో చేరింది రోహిణి. ప్రాంతీయ విద్యలోనే అభ్యసించింది. కూలీ పనులకు వెళ్తూనే హైస్కూల్ విద్యలో రాణించింది. ఇంటర్లో ఇంగ్లీష్ నేర్చుకోవడం సమస్యగా మారినా పట్టుదలతో ప్రయత్నించింది. అదే విశ్వాసంతో జేఈఈ కోసం సాధన చేసింది. కోచింగ్ తీసుకోకుండానే డెబ్బై మూడు పాయింట్ ఎనిమిది శాతం మార్కులు సాధించింది.
என் பேர் ரோகிணி. நான் திருச்சி மாவட்டம் துறையூர் வட்டம் பச்சைமலையிலேருந்து பேசுகிறேன். நான் ட்ரைபல் பொண்ணு தான். ட்ரைபல் ஸ்கூலில் இருந்து படித்து இப்போ டுவெல்த்து முடிச்சு ஜேஇ எக்ஸாம் வச்சாங்க. அதில் பாஸ் பண்ணி எக்ஸாம் எழுதி பாஸ் பண்ணி அதில் எழுபத்தி மூணு புள்ளி எட்டு சதவீதம் எனக்கு தேர்ச்சி அடைஞ்சிருக்கேன். எனக்கு திருச்சி என்ஐடி கிடச்சிருக்கு. அதில் பிஇ கெமிக்கல் இன்ஜினியரிங் எடுத்திருக்கேன். திருச்சி என்ஐடி கூட்டிகிட்டு போனாங்க. அதனால் கெமிக்கல் லேபுக்கும் கூட்டிகிட்டு போனாங்க. நல்லா பிடிச்சிருந்தது. இந்த மாதிரி எங்கள் ஸ்டாஃபுங்கிட்ட கேட்டேன், இந்த மாதிரி இந்த கோர்ஸ் எடுத்துக்கலான்னு சொல்லிட்டு கேட்டேன். எடுத்துக்காமான்னு சொன்னாங்க.
இந்த ஃபீஸ் எல்லாமே கவர்மெண்ட் தான். ஆனால் தமிழ் தமிழ்நாடு கவர்மெண்ட் தான் கட்டுது ஃபீஸ் எல்லாமே. அதனால் முதலமைச்சருக்கு நன்றி சொல்கிறேன்.
கூலி
தலைமை ஆசிரியரும் தலைமை ஆசிரியர் அவர்களும் ஸ்டாஃபு மற்ற ஸ்டாஃபுங்க எல்லாம் உதவி செஞ்சாங்க. வீட்டில் அம்மா அனுமதி கொடுத்தாங்க.
கூலி வேலை தான் பார்க்குறோம்.
நாங்கள் கூலி வேலை செஞ்சால் நானும் படித்தேன். எங்கள் வீட்டில் அப்பா அம்மாவும் கூலி வேலை தான் பார்க்குறாங்க. கொஞ்சம் கஷ்டப்பட்டு தான் படித்து நான் இப்போ மார்க் வாங்கினேன்.
ఈ అమ్మాయి Sukanya. సేలం జిల్లా కల్వరాయన్ కొండ ప్రాంతం సమీపంలోని వేళంపట్టు గ్రామానికి చెందిన గిరిపుత్రిక. మూడేళ్ల వయసులో తన తల్లిని కోల్పోయింది ఈ అమ్మాయి. బంధువుల ఇంట్లో పెరిగి చదువుపై ఆసక్తి కనబరిచింది. ఆర్థిక ఇబ్బందులతో దగ్గరలోని ప్రభుత్వ పాఠశాల, కళాశాలలో చదువుకుంది. ఇంగ్లీష్ సరిగా రాకున్నా కష్టపడి చదివింది. జేఈఈ తుది ఫలితాల్లో మంచి మార్కులు సాధించింది ఈ విద్యాకుసుమం. ప్రభుత్వ విద్యా సంస్థల్లో చదువుకున్న ఉపాధ్యాయులు చాలా ప్రోత్సహించారని చెబుతోంది Sukanya. దాంతో ఎలాంటి కోచింగ్ తీసుకోకుండా తిరుచి ఎన్ఐటిలో సీటు సాధించింది. అయితే ఓ పక్క సంతోషమున్నా మరో పక్క ఆ కళాశాలలో చేరడానికి అవసరమైన ధృవీకరణ పత్రం తన వద్ద లేదనే బాధ ఉండేదని అంటోంది. పైగా ఆ పత్రం పొందడానికి అవసరమైన డబ్బు కూడా తన వద్ద లేదు. ఉపాధ్యాయులు, బంధువుల సాయంతో ముందుకు వెళ్లానని చెబుతోంది Sukanya.
சொல்லுங்க.
என் பேர் எல் Sukanya. கருமந்துறை அருகே வேலமுட்டு கிராமத்தில் வசித்து வருகிறேன். நான் ஜிடிஆர் ஹையர் செகண்டரி ஸ்கூல் கரியகோவிலில் படித்தேன். எங்கள் வீட்டுக்கும் ஸ்கூலுக்கும் மூணு கிலோமீட்டர் நடந்தே போய் படிப்பேன். நான் நைட் பன்னெண்டு மணி வரைக்கும் படிப்பேன். காலையில் நாலு மணி வரைக்கும் படிப்பேன். எங்கள் ஸ்கூல்லலாம் நல்லா கோச்சிங் கொடுத்தாங்க. எங்கள் சாருங்கெல்லாம் நல்லா சொல்லிக் கொடுத்தாங்க. அவங்க சொல்லிக் கொடுக்குறது புரியலைன்னா கேளுன்னு சொல்லுவாங்க. நானும் அவங்ககிட்ட அவங்க பேச்சு கேட்பேன். என்ன சொன்னாலும் ஒபே பண்ணி நல்லா கேட்டிருந்தேன். அதனால எனக்கு சந்தோஷமாக இருந்துச்சு. அவங்களுக்கும் பெருமையாக இருக்கும். இப்போ வந்து ஜாயின் என்ட்ரன்ஸ் எக்ஸாமில் நுழைவு சீ நுழைவுத் தேர்வில் எக்ஸாம் எழுதி முதலிடம் பிடிச்சதுனால எனக்கு அதில் வந்து இன்ஜினியரிங் ப்ரொடக்ஷன் இன்ஜினியரிங்கில் சீட்டு கிடச்சிருக்கு. எனக்கு ரொம்ப சந்தோஷமாக இருக்குது. திருச்சி என்ஐடியில் சீட்டு கிடச்சிருக்கு. கம்யூனிட்டி வந்து எங்கள் அண்ணாவுக்கு வந்து கம்யூனிட்டி இல்லாததுனால டுவெல்த்து முடிச்சுட்டு காலேஜ் போகாமல் வீட்டிலே தான் இருக்காங்க. அதனாலே எனக்கும் பயம் வந்துருச்சு. நானும் காலேஜ் போக மாட்டேன், நான் டுவெல்த்து முடிச்சுட்டு வீட்டில் தான் இருப்பேன் நான் பயமாக இருந்துச்சு. அதுக்கப்புறம் க்யூட் எக்ஸாம் வந்துச்சு. எங்கள் ஸ்கூலில் அப்ளை பண்ணாங்க. அப்ளை பண்ணும்போது கம்யூனிட்டி இருந்தால் தான் அப்ளை பண்ணுவேன் அப்படின்னாங்க. அதனால நான் அப்ளை பண்ணாமல் விட்டேன். அடுத்து நீட் எக்ஸாமுக்கு எழுதணும்னு சொன்னாங்க. எழுதும்போது சரி கம்யூனிட்டி இல்லை அப்படியே வாங்கலான்னு ஆர்டிஓ கிட்ட எல்லார்ட்டையுமே சொல்லி இந்த ஸ்கூல் மூலிமா கம்யூனிட்டி சர்டிஃபிகேட் வரணும்னு வாங்கினாலும் அப்புறம் வந்ததுக்கப்புறம் தான் எனக்கு பயம் இல்லாமல் இருந்துச்சு.
ஆடி வந்து பார்த்தாங்க.
காலேஜ் நம்ம போய் படிப்பலாம் அப்படின்னு இருந்துச்சு.
ஆடியோ ஆடி வந்து பார்த்தாங்க.
எங்கள் அண்ணா எங்கள் வீட்லேயும் என்னை படிக்க வைக்கிறேன், நீ எவ்வளோ படிக்கணுமா படி, எவ்வளோ செலவானாலும் நான் பார்த்துக்கிறேன்னு சொன்னாங்க. அந்த தைரியத்திலே நானும் படித்தேன். என் கூட இருந்த பொண்ணுக்கும் கம்யூனிட்டி இல்லாமல் இருக்காங்க. இருந்தாலும் அவங்க வந்து படிக்க மாட்றாங்க. படிக்கணும்னு விருப்பம் இல்லை, காலேஜ் போனால் ஜாலியாக இருக்கலாம் அப்படின்ற எண்ணத்தில் தான் இருக்காங்க. யாருமே அப்படி இருக்காமல் படிக்கணும், நம்ம வீட்டுக்காக உழைச்சி கொடுக்கணும்னு நினைக்கணும். இந்த மாதிரி இருக்கணும். யாரும் எக்ஸாம் எழுதி ஃபெயில் ஆகிட்டோம் அதனால் சாகணும் அந்த மாதிரியெல்லாம் முடிவு எடுக்கக்கூடாது. இந்த எக்ஸாம் இல்லைன்னா இன்னொரு எக்ஸாமு நம்ம பாஸ் பண்ணி எதுலையாவது வெற்றி பெற்று போகணும் அப்படின்னு நினைக்கணும். சாகணுன்றதே ஒரு முடிவு இல்லை, நம்ம எதில் ஒன்று வெற்றி பெற்று ஜெயிக்கணுன்றது தான் ஒரு முடிவே.
పేదరికం సంకెళ్ల నుంచి విముక్తి పొందడానికి చదువుపై ఆసక్తి పెంచుకున్నారు ఈ విద్యా కుసుమాలు. జేఈఈ ర్యాంకు సాధించాలని రాత్రి పగలు కష్టపడి చదివారు. బట్టలు కొనుక్కోమనిచ్చిన డబ్బులతో పుస్తకాలు తీసుకుని చదువుకున్నారు. ఫలితంగా ఎన్ఐటి తిరుచిలో సీటు సాధించిన తొలి గిరిపుత్రికలుగా చరిత్ర సృష్టించారు. తమిళనాడు ప్రభుత్వం కూడా రోహిణి చదువుకయ్యే ఖర్చులు భరిస్తామని హామీ ఇచ్చింది. మారుమూల కొండ ప్రాంతాల్లో పుట్టి పెరిగి దేశంలోని అత్యంత కఠినమైన పరీక్షలో ఒకటైన జేఈఈలో ర్యాంకు సాధించడం అంటే మాటలు కాదు. కానీ మాకు సాధ్యమంటూ సొంతంగా సన్నద్ధమయ్యి చేసి చూపించారు ఈ అమ్మాయిలు. తిరుచి ఎన్ఐటిలో రోహిణికి కెమికల్ ఇంజనీరింగ్, సుకన్యకి ప్రొడక్షన్ ఇంజనీరింగ్ లో సీటు వచ్చింది. ఇదే ఆత్మవిశ్వాసంతో చదువుల్లో రాణించి ఉన్నత స్థాయికి చేరతామని ధీమాగా చెబుతున్నారు ఈ మట్టిలో మాణిక్యాలు.